హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కమెంట్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోని కూడా లైక్ చేసి ఒక స్వీట్ కమెంట్ అయితే చేసేయండి. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్రతి వీడియోలోని ఇదే సోది అనుకోకండి. ప్రతి వీడియోలోని చెప్తేనే కదా మీకు కూడా తెలుస్తుంది లైక్ చేయాలి పర్టికులర్గా అని చెప్పి. అంటే మీకు వీడియో నచ్చాలి అనుకోండి, కాకపోతే లైక్ చేసి కొంచెం ఎంకరేజ్మెంట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను అని మాటిస్తున్నాను. ఇంకా వీడియోనైతే లైక్ చేసి అప్పుడు చూడడం స్టార్ట్ చేయండి. ప్లీజ్ వీడియోని కొంచెం పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే మొన్న బుధవారం రోజు వీడియో అనమాట. ఇంకా ఆ రోజైతే పండగ పిండి వంటలు స్టార్ట్ చేశానండి. ఇంకా మా లక్కోడు వెళ్ళిపోయిన తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఉదయం ఇంకా హడావుడి హడావుడి అయిపోయింది నాకు. మా లక్కోడిని స్కూల్కి పంపే వరకు కూడా ఒక్కటే హడావుడి అయిపోయింది. ఇంకా లక్కోడు వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా కాఫీ పెట్టుకొని తాగుతూ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకో పక్క మా ఆయన అయితే ఇంట్లో పూజ చేసేసుకుంటున్నారు. మ్యాక్సిమం ఇంట్లో పూజ ఆయనే చేసుకుంటారు. నేనైతే వారం రోజుల్లో చేసుకుంటానమాట. సోమవారం, శుక్రవారం, శనివారం చేసుకుంటాను. మిగతా డేస్లో పూజ అయితే ఆయనే చేసుకుంటారు. నిత్య దీపారాధన చేసుకుంటామండి మేము. అది నాన్ వెజ్ తింటాము తినము అనేది కాదు, దీపారాధన చేసుకుని ఇంకా పూజ అయిపోయిన తర్వాత నాన్ వెజ్ తినే రోజుల్లో నాన్ వెజ్ తింటాము. నాన్ వెజ్ తినని రోజుల్లో ఇంకా మేము వారం చేసే రోజుల్లో అయితే ఇంకా అసలు నాన్ వెజ్ వండుకోమన్నమాట. అలాగే నిత్య దీపారాధన అయితే డైలీ పూజ అయితే ఉంటుంది ఇంట్లో. ఆయన అయితే చేసుకుంటారు పూజ, నేనైతే వారం రోజుల్లో చేసుకుంటానన్నమాట. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే కిరాణా పట్టి తెప్పించాను అని చెప్పాను కదా ఒక వీడియోలో. ఇంకా ఆ సామాన్లు అయితే నాకు ఇంట్లో పనుల వల్ల అలాగే ఉంచేసాను అనమాట. చీమలు పట్టేశాయి. ఇంకా ఈరోజు సర్దకపోతే చీమలన్నీ మొత్తం తినేసి బూడిద చేసేసేలాగా ఉన్నాయని చెప్పి ఇంకా వేటికి వాటికి విడదీసేసి సర్దేశాను అనమాట. చీమలన్నీ కొంచెం దులిపి సర్దాను అనమాట. ఇంకా ఏ డబ్బాలో ఆ డబ్బాలో వేసి మూత పెట్టేశాను. ముందు మెయిన్ చీమలు పట్టేది జీడిపప్పు, వేరుశనగ గుడ్లకి ఎక్కువ పట్టేస్తాయండి. కొంచెం తీపి ఉంటుంది కదా దాంట్లో, మిగతా వాటికి ఏం పట్టవు. కానీ ముందు మెయిన్ జీడిపప్పుకి పంచదార ఎలాగో కామన్ పడతాయి, కానీ జీడిపప్పు వేరుశనగ గుడ్డు అస్సలు ఉంచవన్నమాట. ఉఫ్ అని ఊదేస్తాయి. అంత స్పీడ్గా చీమలు పట్టిందంటే అంత స్పీడ్గా మాయమైపోతుంది అది. అందుకని చెప్పి ఇంకా వేటికి వాటికి సర్దేసి ఫ్రిడ్జ్లో పెట్టేవి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా బయట ఉంచుకునేవి బయట ఉంచేసాను అనమాట. ఇంకా అవి సర్దడం అయిపోయిన తర్వాత మినపగుళ్ళు అయితే కడిగేసి ఆరబెట్టుకుంటున్నాను. ఇప్పుడు పండగ అంటే మెయిన్ మనం చేసేది ఏంటి?
పిండి వంటల్లో మెయిన్ సున్నుండలండి. పండగ అంటేనే సున్నుండలు, సున్నుండలంటే పండగ అనమాట. అలా ఉండేది పూర్వం రోజుల్లో అయితే. నేనైతే పండగ వచ్చిందంటే సున్నుండలు అస్సలు మానను అనమాట. కంపల్సరీ సున్నుండ చేస్తాను. నార్మల్గా పిండి వంటలు అన్నీ చేయడం నాకు చాలా చాలా ఇష్టం. కాకపోతే అన్ని రకాలు చేసినా ఇంట్లో అందరూ తినాలి కాబట్టి, తినరు కదా, వేస్ట్ చేసుకోవడం ఎందుకులే అని చెప్పి నాకు బాగా వచ్చినవి మ్యాక్సిమం అన్ని వంటలు నేను బాగానే చేస్తాను. కాకపోతే ఇంకా తినేవి చేస్తానన్నమాట. జంతికలు, సల్లగుత్తులు ఇలాగా ఇష్టమైనవి, మా ఆయనకి ఇష్టమైనవి, పిల్లలు ఇష్టంగా తినేవి చేస్తూ ఉంటాను. కాకపోతే నాకు అన్నీ ట్రై చేయాలని ఉంటుంది. కొంచెం కొంచెం సింపుల్గా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ఐటెం చేద్దాము అనుకుంటున్నాను. ట్రై చేస్తేనే కదండి మనం ఎంతవరకు వచ్చు, ఎంతవరకు చేయగలం అనేది మనకి తెలుస్తుంది కదా. ఇంకా నేనైతే సున్నుండలోకి మినపగుళ్ళు అయితే తెప్పించాను. నెక్స్ట్ ఇయర్ నుంచి మినపగుళ్ళు అంటే పొట్టు మినపగుళ్ళు తెప్పిద్దాము అనుకుంటున్నాను. నేను స్టార్ట్ అయిన దగ్గర నుంచి, అంటే నేను వండడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి మినపగుళ్ళు తెప్పించి అవి కడిగేసి ఆరబెట్టుకుని సున్నుండలు చేసుకుంటాము. వేపుతామన్నమాట. వేపేసి సున్నుండల పిండి అయితే ఆడించుకుంటాము. కానీ నా చిన్నప్పుడైతే సున్నుండలకి పిండి పట్టాలంటే 2 రోజులు టైం పట్టేదన్నమాట. లేకపోతే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ సున్నుండల పిండి పట్టించాలి అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు టైం పట్టేది. ఫస్ట్ మినువులు, పొట్టు మినువులు ఉంటాయి కదా, మినువుల్ని వేపేసేవారు. వేపేసిన తర్వాత చాయ పెట్టి దంచేవారు అనమాట. దంచిన తర్వాత పొట్టంతా చెరిగి అప్పుడు ఆ పప్పుని మిల్లి పట్టించేవారు. లేకపోతే అది కూడా తిరగలు పెట్టి ఇసిరితే పొడి వచ్చేదనమాట. అంత కష్టపడేవారు. ఇప్పుడు ఈజీగా మినపగుళ్ళు వచ్చినాయి కదా, మినపగుళ్ళు వస్తే అది ఇంకా పని ఈజీ అయిపోతుంది. పొట్టు చెరుక్కునే పని ఏం లేదు కదా. ఆ చెరుక్కునే పని లేకపోవడం వల్ల చక్కగా మినపగుళ్ళని కడిగేసి ఆరబెట్టేసుకుని, ఆరిన తర్వాత మనం దోరగా వేయించుకోవాలన్నమాట. వేయించేసుకొని అప్పుడు మిల్లుకి ఇచ్చేసి ఆడించేస్తే మనకి సున్నుండల పిండి అయితే రెడీ అయిపోతుంది. కాకపోతే ఇప్పుడు మనకి పొట్టుతో చేసుకోవాలి, బ్లాక్గా ఉంటాయి కదా సున్నుండలు, ఆ సున్నుండలు ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది, దీని టేస్ట్ వేరేగా ఉంటుంది. మినపగుళ్ళుతో చేసిన సున్నుండల టేస్ట్ వేరేగా ఉంటుంది. మనం పొట్టు మినువులతో చేసిన సున్నుండలు అయితే వేరే టేస్ట్ ఉంటాయి అన్నమాట. నేను నెక్స్ట్ ఇయర్ నుంచి పొట్టు మినువులతో చేస్తాను. అంటే ఇప్పుడు డైరెక్ట్గా మనం పొట్టు మినువులతోనే వేపేసుకొని డైరెక్ట్గా మిల్లు పట్టించేసుకుంటున్నారు మెత్తగా. అవి బ్లాక్ కలర్లో ఉంటున్నాయన్నమాట సున్నుండలు. అవి హెల్త్కి కూడా చాలా మంచిది. పొట్టు ఉంటుంది కదండి, పొట్టు తీసేసిన వాటికన్నా పొట్టుతో మనం చేసుకుంటే హెల్త్కి ఇంకా మంచిదన్నమాట అని నేను అనుకుంటున్నాను. ఈసారి అలాగే ట్రై చేస్తాను. ఈసారి పండక్కనే కాదు, మధ్యలో ఎప్పుడైనా చేసేటప్పుడు నెయ్యి ఉందనుకోండి ఇంట్లో చేసేటప్పుడు తప్పకుండా పొట్టు మినువులతో ట్రై చేస్తాను. ఎలా వచ్చిందో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఫస్ట్ అయితే మినువుల్ని కడిగేసి ఆరబెట్టేసుకున్నాను కదా. తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే తినేసాను. ఇంకా కాఫీ తాగేసి ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఫస్ట్ మినపగుళ్ళు శుభ్రంగా కడిగేసుకుని ఆరబెట్టేసుకుంటే సాయంత్రానికి ఆరిపోతాయి కదా అని చెప్పి ఫస్ట్ ఆ పని చేసేసాను అనమాట.
ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ తినేసి మా ఆయన అయితే చిన్న స్టవ్ బాగు చేయించడానికి తీసుకెళ్లారు. ఆ స్టవ్ తీసుకున్నప్పుడే మేము 3 ఇయర్స్ అవుతుందనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది నాకు. ఇలా పిండి వంటలు వండుకునేటప్పుడు అయితే బాగా యూజ్ అవుతుంది. అంతకుముందు కట్టెల పొయ్యి పట్టి వండేదాన్ని, కానీ అసలు వండలేకపోతున్నాను, పొగ పట్టేస్తుంది అనమాట. ఇంకా తర్వాతకి చాలా నీరసం అయిపోయి కళ్ళవి లాగేస్తున్నాయి. ఇంకా పొగ పొయ్యి మనం పొయ్యి మీద పెట్టి వండే అంత సీన్ లేదని చెప్పి ఈ చిన్న స్టవ్ వచ్చిన తర్వాత దీని మీదే వండడం స్టార్ట్ చేశాను. కొంచెం తేలిగ్గా అనిపిస్తుంది. ఒక్కదాన్ని చేసుకురావడం కదండి పొయ్యి మీద వండడం అయితే. ఒక పక్కన కింద పొయ్యి చూసుకోవడం, ఇంకో పక్క పైనుంచి వేసుకోవడం అసలు కుదరట్లేదు నాకు. అందుకని చెప్పి ఇంకా చిన్న గ్యాస్ స్టవ్ మీద వండుతుంటే కొంచెం తేలిగ్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా పిండిలు అయితే ఆడించేసుకున్నాను. మా ఆయన ఈ పనులన్నీ చేసుకొచ్చేలోపు నేనైతే కొంచెం డ్రెస్ ఉంటే డ్రెస్ కుట్టేసుకున్నాను అనమాట. కుట్టేసుకొని అంటే ఒక కొలిక్కి తెచ్చుకున్నాను, ఇంకా పూర్తిగా అవ్వలేదు. కుట్టేసుకున్న తర్వాత ఇంక భోజనం చేసేసి అప్పుడు స్టార్ట్ చేశాను. పిండిలన్నీ కూడా ఒక దుక్కుని పెట్టుకొని మొత్తం కావాల్సిన జంతుకు కావాల్సినవన్నీ కూడా బయట పెట్టుకుని ఫస్ట్ అయితే నీళ్లు మరిగించేసుకున్నాను. జంతుకులకి కావాల్సింది మెయిన్ మనకి గుల్లగా రావాలి అంటే మరుగుతున్న నీళ్ళతో మనం జంతికల పిండి కలపాలండి. కంపల్సరీ మరుగుతున్న నీళ్ళు ఉండాలన్నమాట. బాగా సలసలా మరుగుతున్న నీళ్ళని అలా రెడీగా ఉంచుకోవాలి పక్కన పిండి కలుపుతున్నప్పుడు. ఇంకా జంతికల పిండి ఎలా ఆడించుకోవాలంటే బియ్యం ఉంటాయి కదండి, బియ్యాన్ని 1 కేజీ బియ్యానికి ఒక గ్లాస్ శనగపప్పు వేసుకొని, అంటే 4 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు శనగపప్పు వేసుకొని పచ్చి శనగపప్పు వేసుకోవాలి. లేదు అంటే గుల్ల శనగపప్పు కూడా వేసుకోవచ్చు, అలా కూడా వేసుకుంటారు. కానీ నేను పచ్చి శనగపప్పు వేస్తాను. నేను ఇక్కడ విడివిడిగా ఆడించుకున్నానండి. నాకు పండుగలో కూడా గమ్ముని పకోడీలు వేసుకోవడానికైనా దేనికైనా శనగపిండి ఉంటుంది కదా అని చెప్పి విడిగా ఆడించుకున్నాను. మీరు ఓన్లీ జంతికలకే ఆడించుకోవాలి అంటే 4 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ శనగపప్పు వేసుకుని చక్కగా మిల్లికిచ్చి ఆడించేసుకోండి. అలా మీరు ఎన్ని గ్లాసులు, 8 గ్లాసులు తీసుకుంటే 2 గ్లాసుల శనగపప్పు. అలా మీరు ఎన్ని గ్లాసుల బియ్యం, 4 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ శనగపప్పు లెక్క తీసుకొని అలా మీరు ఎన్ని గ్లాసుల బియ్యం తీసుకుంటే శనగపప్పు క్వాంటిటీ అలా పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. కేజీ బియ్యానికి ఒక గ్లాస్ శనగపప్పు, 2 కేజీల బియ్యానికి 2 గ్లాసుల శనగపప్పు, 3 కేజీల బియ్యానికి 3 గ్లాసుల శనగపప్పు. మీకు అలా అయితే అర్థమవుతుంది. మీకు క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పి ఇన్నిసార్లు చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. అంతేనండి, మనం పిండి అలా ఆడించుకుంటే ఇంకా ఆ పిండిని డైరెక్ట్గా మనం జంతికల పిండిలాగా కలిపేసుకోవచ్చు అనమాట. మరుగుతున్న నీళ్లు వేసుకుని అలా కొంచెం కొంచెం గరిటెతో కలుపుకోవాలి, లేకపోతే చేయి కాలుతుంది. ఇంకా జంతికల పిండిలో ఏమి వేసుకోవాలి అంటే నువ్వులు వేసుకోవచ్చు, వాము వేసుకోవాలి, కంపల్సరీ వాము వేసుకోవాలి. ఇంకా జీలకర్ర, పచ్చిమిర్చి గుండె అయితే నేను మిక్సీ పట్టి వేసుకున్నానండి. కొంతమంది కారం వేసుకుని వేసుకుంటారనమాట. ఉప్పు అయితే నేను కళ్ళుప్పు నీళ్లు మరుగుతున్న నీళ్ళల్లోనే వేసి అప్పుడు ఆ నీళ్ళతోనే కలుపుకుంటాను కాబట్టి ఉప్పు సరిపోతుంది. లేదు అంటే మీరు సాల్ట్ మీకు తగినంత సాల్ట్ వేసేసుకొని పిండిలో ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకుని అప్పుడు నీళ్లు వేసుకుని కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండినైతే ఒక ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. మనం అన్నం ముద్ద చేసుకుంటే ఎలా ముద్ద అవుతుంది, అలా ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. బాగా పలచబడకూడదు, బాగా గట్టిగా ఉన్నా కూడా మీరు జంతికలు పిండడానికి చాలా కష్టమైపోతుంది, చేతులు నొప్పులు పుట్టేస్తాయి. అందుకని చెప్పి బాగా జారుగా కాకుండా బాగా గట్టిగా కాకుండా ఓ మాదిరిగా మనం అన్నం ముద్ద చేసుకుంటాం కదా, అలా అన్నం ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. నేనైతే జంతికల పిండిలో వాము అలాగే పచ్చిమిర్చి ఇంకా జీలకర్ర వేసి మిక్సీ పట్టేసుకున్నాను. వాము అయితే విడిగానే వేసుకున్నానండి, జంతికల పిండిలోనే వేసుకున్నాను. పిండి కలుపుతున్నప్పుడు వాము ఒక గుప్పెడు వాము చల్లేసుకున్నాను అనమాట. కొంచెం ఎక్కువ వేసుకుంటే అరుగుదలకి అది బాగుంటుంది. ఇంకా జీలకర్ర పచ్చిమిర్చి గుండె అయితే మిక్సీ పట్టేసుకున్నాను కదా. ఫైనల్గా ఒక గుప్పెడు నువ్వులు కూడా వేసుకున్నాను. కమ్మగా ఉంటుందన్నమాట నువ్వులు వేసుకుంటే. అది మీ ఆప్షనల్, వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అంతేనండి. ఇంకా చక్కగా నేనైతే ఉప్పు నీళ్ళల్లోనే వేసేసుకున్నాను కాబట్టి చక్కగా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మనకి ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ గరిటెతో కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత కొంతసేపు పిండిని అలా ఉంచేయండి. అంత వేడి మీద చేతితో కలిపినా మీకు చేతులు అవి కాలుతాయి. కొంతసేపు అలా ఉంచేసి అప్పుడు పిండిని కొంచెం కొంచెంగా ముద్ద చేసుకుంటూ మొత్తం ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం పిండి అంతా ఒక దగ్గరికి చేసి ముద్దగా అయ్యేలాగా కలుపుకొని బేషన్లో మూత పెట్టేయండి. ఆరనివ్వకండి, పైన ఆరితే మనకి పైన బెరుసుగా అయిపోతుంది అనమాట. అందుకని మూత ఏదైనా క్లాత్ మూత పెట్టేసి చక్కగా కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ ఇలా జంతికలు వేసుకోవాలి. డైరెక్ట్గా కళాయిలో కూడా మనం పిండేసుకోవచ్చు, కాకపోతే నేను జంతికలు జంతికల్లాగా వేసుకోవచ్చు విడివిడిగా. డైరెక్ట్గా కళాయిలో పిండితే సెగ తగిలేస్తుందండి చేతికి, అందుకని చెప్పి ఆ నూనె సెగ కాగి ఉంటుంది కదా నూనె, ఆ నూనె సెగ తగిలేసి చేయి కాలిపోతుంది. అందుకని చెప్పి నేను ఇలా గరిటె మీద వేసుకుని ఏ జంతుకి ఆ జంతుకు విడిగా విడిగా వేసుకున్నాను అనమాట. అలా విడివిడిగా వేసుకోవడం వల్ల జంతికలు కూడా నీట్గా కనిపిస్తాయి. ఎవరైనా వచ్చినప్పుడు పెట్టడానికి కూడా ఒక జంతుకు తీసి రెండు జంతికలు తీసి ప్లేట్లో పెట్టి సర్వ్ చేసి ఎవరికైనా పెట్టడానికి కూడా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, నీట్గా అలా మనం విడివిడిగా దేనికి దానికి వేసుకుంటున్నాం కాబట్టి జంతికలు చాలా నీట్గా వచ్చాయి. డైరెక్ట్గా కళాయిలో వేసినా వస్తాయి, కానీ సెక తగిలేసి కొంచెం అటు ఇటు అవుతాయి అన్నమాట, విరిగినట్టుంటాయి డైరెక్ట్గా వేసినవి. నేను అందుకని ఇలా జంతికలు జంతికల్లాగా విడిగా ఇలా చట్రం ఉంటుంది కదా, మనకి దేవుకునే చట్రం ఉంటుంది కదా, ఆ చట్రం మీద వేసుకోండి, మీకు బాగా వస్తాయి అన్నమాట. నేనైతే ఇదే యూస్ చేస్తాను ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరం. జంతికలు కూడా ఇలాగే వేస్తాను. నేను చేసే ప్రాసెస్లో ఏమైనా చిన్న చిన్న తప్పులుంటే నాకు సజెషన్స్ ఇవ్వండి, మేము ఇలా చేసుకుంటాం, మేము ఇలా చేసుకుంటాం అని చెప్పండి. నెక్స్ట్ ఇయర్ నేను కూడా అలా మీరు చెప్పినట్టుగా ట్రై చేసి చూస్తాను. నేనైతే ఎప్పుడు జంతికలు వేసినా ఈ ప్రాసెస్లోనే వేసుకుంటానండి. ఏమైనా మధ్యలో చెప్పడం మర్చిపోయినా నాకు కమెంట్ చేయండి. నేను అది చెప్పడం మర్చిపోయాను, లేకపోతే అది అసలు అలా మీరు చెప్పినట్టుగా చేయలేదు, నేను ఒకసారి చెక్ చేసుకుంటాను. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేయడానికి ట్రై చేస్తాను. జంతికలు అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చాయి. నువ్వులు వేసాం కదా, నువ్వులు వేసిన కమ్మదనం చాలా బాగా తెలుస్తుందండి. చూడండి, ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోలేదన్నమాట. నేను పెద్ద కళాయిలో వండాను కదండి, కొంచెం ఎక్కువ పట్టాయన్నమాట, తొందరగా అయిపోయింది. ప్రతి సంవత్సరం చాలా టైం పట్టేసేది నాకు జంతికలకి. ఉదయం ఎప్పుడు కరెక్ట్గా 10:30 11 గంటలకు మొదలు పెడితే సాయంత్రం 6:30 వరకు వండుతూనే ఉండేదాన్ని. కానీ ఈ సంవత్సరం నేను మొదలు పెట్టడమే లేటుగా మొదలు పెట్టాను. అయినా కూడా చాలా తొందరగా అయిపోయాయి. నేను మొదలు పెట్టడమే 4:30 5 అయిపోయిందనమాట. మరి అక్కడ కూడా వచ్చేసింది ఆ టైంకి, మొదలుపెట్టే టైంకి. పిండి కలిపేసి పక్కన పెట్టేసుకుని టీ తాగేసి ఇంకా మళ్ళీ మా ఆయనకి అప్పు చెప్పేసి, మీరు ఇంక పిల్ల సంగతి చూడండి, నేను జంతికల సంగతి చూసుకుంటాను అని చెప్పేసి ఇంకా వీటినైతే ఒక పట్టు పట్టేశాను. పండగ పిండి వంటలు డే 1 స్టార్ట్ అయిపోయిందనమాట. డే 1 జంతికలు అయితే పూర్తి అయిపోయాయి. ఇంకా డే 2 పిండి వంట ఏంటో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. జంతికలు అయితే చాలా బాగా వచ్చాయి కరకరలాడుతూ. ఫస్ట్ అయితే దేవుడికి పెట్టేసి తర్వాత మా అత్తయ్య గారు మా మావయ్య గారు ఫొటోస్ దగ్గర కూడా పెట్టేసి ముందు మా ఆయన్ని అయితే టేస్ట్ చూడమన్నాను. ఆయన అయితే కరెక్ట్గా చెప్పేస్తారు అన్నీ కూడా. ఇంకా ఆయన అయితే బాగా వచ్చాయి, చాలా బాగున్నాయని చెప్పారు. ఇంకంతే, కూల్ అయిపోయాను నేను, ఫుల్ ఖుషి అయిపోయాను అనమాట. ఇంకా జంతికలు వండడం కంప్లీట్ అయ్యేటప్పటికి కరెక్ట్గా 9 అయింది. ఇంకా తినేసి మిగతా పనులన్నీ చేసుకుని పడుకునేటప్పటికి 11:30 అయింది. డే 1 పండగ పిండి వంటలు ఏ విఘ్నాలు లేకుండా కంప్లీట్ అయింది. డే 2 ఏం వండుతాననేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.